ఈరోజు శ్రీ కీర్తిశేషులు వీరేశలింగం గారి వర్ధంతి సందర్భంగా కేత అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ వారి సారథ్యంలో కేత సుబ్బారావు నిర్వహణలో ఈరోజు మన కందుకూరి వీరేశలింగం గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. మరి వారు సంఘ సేవకులే కాకుండా మరి సమాజంలో ఉన్న ఎన్నో సామాజిక రుగ్మతల్ని రూపుమాపిన మహా వ్యక్తి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన ఏప్రిల్ పదహారు తేదీన రాజమండ్రిలో జన్మించడం జరిగింది. ఆయన తల్లిదండ్రులు వచ్చి సుబ్బారాయుడు గారు మరియు పున్నమ్మ గారు. వీరికి ఈ సంతానంలో జరిగిన వీరు వీరు జన్మించిన తర్వాత కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు కుటుంబం. మరి ఆయన చిన్నప్పటి నుంచి శారీరకంగా ఎట్లా బలహీనంగా ఉండేవారు, కానీ గుండె ధైర్యం మాత్రం చాలా ఎక్కువగా ఉండేది. మరి వీరు చిన్నప్పటి నుంచి వీధి బడిలో చదివినప్పటికీ ఆ వీధి బడిలోనే ఆయన చదువుతున్నప్పుడు సాహిత్య అభిలాష కలగడం, ఆ సాహిత్యం మీద మక్కువ పెంచుకోవడం జరిగేది. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి వీరేశలింగం గారు ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఎదుర్కోవడం, ఎలాంటి సంఘ వ్యతిరేక పనుల్ని ఆయన వ్యతిరేకించడం జరిగేది. ఒకరోజు ఆయన స్కూల్లో హెడ్ మాస్టర్ గారికి ఇంగ్లీష్ సరిగా రాదు, అయినా కూడా నాకు బాగా ఇంగ్లీష్ వచ్చని చెప్పి పిల్లలకి ఆయన విద్యాబోధన చేస్తున్నప్పుడు ఒక క్లాసులో వీరేశలింగం గారి క్లాసులో ఆయన తప్పు చెప్పాడు. దాన్ని ఖండించాడు వీరేశలింగం కొంత స్టూడెంట్ గారే, సార్ ఇది మీరు చెప్పింది తప్పు, ఇది కరెక్ట్ కాదంటే ఆయన ఒప్పుకోకుండా నేను చెప్పింది రైట్ అని చెప్పి ఆయన వాదించడం జరిగింది. సరే ఈయన వెంటనే పై అధికారులు ఒక రిపోర్ట్ రాసి పైకి పంపించారు. ఈయన చదువు రాకపోయినా ఇంగ్లీష్ రాకపోయినా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం, మేము చెప్పినా కూడా చేస్తున్నాము. ఆ విషయం ఎంక్వైరీ చేసి ఆయన ఆ స్కూల్ హెడ్ మాస్టర్ స్కూల్ నుంచి బదిలీ చేసి బదిలీ చేశారు వాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎటువంటి తప్పు జరిగినా కూడా ఆయన వ్యతిరేకించడం మొదలుపెట్టాడు. అలాగే మూఢనమ్మకాలను కూడా ఆయన వ్యతిరేకించేవాడు. ఎవరైనా అమావాస్య రోజు మంచి కాదని మనం అనుకుంటాం, కానీ ఆయన అమావాస్య రోజే ఆయన ఇంగ్లీష్ టీచర్గా హెడ్ మాస్టర్గా స్కూల్లో జాయిన్ అవ్వడం, మళ్ళీ అదేవిధంగా అరటి గెల వేస్తే అరటి గెల మధ్యలో కానీ గెల వేస్తే అది అరిష్టం అని చెప్పి నరికామని చెప్పారు. కానీ ఆయన పెరట్లో అరటి చెట్టు కలవడం, దాన్ని అలాగే పండించి ఆ కాయలు అందరికీ పంచి అందరిలో ఒక ఇది అవేర్నెస్ తీసుకొచ్చారు. అంతేకాకుండా నట్టింట్లో ఈ తేనె తుట్టుగా ఉంటే అది అరిష్టం అన్నారు, కానీ తేనె తుట్టుని అట్టే పెంచి ఆ తర్వాత దాన్ని పిండి అందరికీ తేనె ఇచ్చి ఈయన కూడా తిన్నాడు. ఈ విధంగా ఇటువంటి సామాజిక మూఢనమ్మకాలని ఆయన దూరం చేయడం, ప్రత్యక్షంగా ఉదాహరణలతో ఆయన చేయడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అంతేకాకుండా ఆయన చేసిన పనులు ఏంటంటే బాల వితంతువుల యొక్క బాల వితంతువులకి మళ్ళీ పెళ్లి చేయడం, అలాగే వితంతువులకి పునర్వివాహం చేయడం, బాల్య వివాహాలని అరికట్టడం, వరకట్న దురాచారాలు, అలాగే కన్యాశుల్క దురాచారాలు, వీటన్నిటినీ ఆయన ఖండించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన తెలుగులో మొట్టమొదట నవల రచయిత. ఎలాగంటే రాజశేఖర చరిత్ర అనే నవలని రాసిన మహాకవి ఆయన. ముఖ్యంగా ఆయన కేవలం నవలే కాదు, తొలి సాంఘిక నాటికను కూడా వేసిన మహానుభావుడు. అందుకే ఆయన జయంతి రోజు గవర్నమెంటు నాటక దినోత్సవం ఏప్రిల్ పదహారుని నాటక దినోత్సవం కూడా ప్రకటించింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి అదేవిధంగా భూత వైద్యాలు, అప్పట్లో ఉండే దెయ్యాలు ఉన్నాయి అని చెప్పి భూత వైద్యులు సమాజంలో పడి సమాజాన్ని నాశనం చేసి వాళ్ళని దోచుకుంటుంటే ఆయన శ్మశానాలకు వెళ్ళి భూతాలు లేవు దెయ్యాలు లేవు అని చెప్పి ఆయన ప్రజల్ని అవేర్నెస్ చేసి వారికి ఒక మంచి అవగాహన కల్పించి అక్కడి నుంచి కూడా వాళ్ళని కాపాడారు. అయితే అదే కాకుండా పత్రికలు కూడా ఆయన స్థాపించాడు. వివేకవర్ధిని ఒకటి, అట్లా అట్లాగే హాస్య పత్రికలు కూడా నేను ఒక రెండు పత్రికలను అయినా ప్రారంభించి వాటి ద్వారా సమాజంలో చైతన్యం తీసుకొచ్చాడు. అలాగే వ్యంగ్య రచనలు రాశాడు. ఆ కామెడీతో ఆయన ప్రజల్లో ఒక అవగాహన కూడా కల్పించాడు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆయన వివాహం జరిగింది. ఆమె రాజ్యలక్ష్మి. ఆమె కూడా భర్త అడుగుజాడలో నిలబడి ఆయన వెనుక ఆయన ఆదర్శాలని, ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఆమె ఎంతో సేవ చేశారు. ఆమె కూడా వీరేశలింగం గారితో పాటుగా ఆమె ఎన్నో సేవలు చేయడం సమాజానికి ఎంతో ఒక అభిప్రాయాన్ని కలిగించడం జరిగింది. మరి అలాంటి దంపతులు ఇద్దరు సమాజానికి వారి జీవితాలనే అంకితం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మన వీరేశలింగం గారు చేయడం, సమాజాన్ని ఆయన్ని ఉద్ధరించడం జరిగింది. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మనం కేత అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన నర్తకి సెంటర్లోని ఈ వేదిక మీద ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ, కళాకారులకి, కళాభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Okay, ready.
అందరికీ నమస్తే. ఈరోజు నా కేత అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ వారు కందుకూరి వీరేశలింగం యొక్క ఒక వర్ధంతి చేస్తున్నారు. నిజంగా ఒక మహనీయుడికి నిజంగా నేను నివాళి. ఎందుకంటే కేత అంకుల్ వారు ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో మొదలుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కేత అంకుల్ వాళ్ళ కేత సుబ్బారావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు రావాలి. సమాజంలో రుగ్మతలు ఏమైతే ఉన్నాయో, ఈ అంటరానితనము, అమానుషము, తర్వాత వచ్చేసి ఆడపిల్లల పట్ల వివక్ష, ఇలా మళ్ళీ బాల్య వివాహాలు, తర్వాత వితంతులకు మా పెళ్ళిళ్ళు, ఇలాంటివన్నీ చేసి ఎంతో గొప్ప వ్యక్తి అయినా యాజ్ ఎడ్యుకేటర్గా ఎన్సీఈఆర్టీ అసిస్టెంట్ డైరెక్టర్గా నేను గర్వపడుతున్నాను ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు. నిజంగా ఈరోజు జ- జ- జన్మ ధన్యమైపోయింది మంచి కార్యక్రమం పాల్గొన్నందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా మనస్ఫూర్తిగా మా ప్రతి ఒక్క పాల్గొని అందరికీ కూడా మనస్ఫూర్తి thanks చెప్పుకుంటున్నాం. Thank you very much. ఇంకా సుబ్బారావు గారు కార్యక్రమాలు చేసి అందరూ కలవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you very much. Thank you.
అభివందనం. మనం ఈరోజు ఇంకా మళ్ళీ మనం ఈరోజు టంగుటూరి వీరేశలింగం గారి
కందుకూరి
అది వద్దులే, మళ్ళా చెప్తాను.
కానీ కానీ కట్ చేస్తారు ఎట్ట.
శుభాభివందనం. ఈరోజు కందుకూరి వీరేశలింగం గారి వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుడు దేశం కోసం, రాష్ట్రం కోసం ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల యొక్క జీవన విధానాల్లో మార్పు తెచ్చి ప్రజల కోసం పాటుపడిన మహోన్నతమైన వ్యక్తి. వారి గురించి నేను చెప్పేదానికంటే కూడా సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు అన్ని విషయాలు చెప్పారు. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ కేతాంకుల్ మెమోరియల్ ట్రస్ట్లో జరిగే ఈ కార్యక్రమానికి అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మన దగ్గుబాటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా గౌస్ బాషా.